దత్తదిగంబర దత్తదిగంబర శ్రీపాదవల్లభ దత్తదిగంబర నృసింహ సరస్వతి దత్తదిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే దత్తాత్రేయుని రెండవ అవతారమైన శ్రీ నృసింహస్వామి వారి చరిత్ర అయితే విందాము. ఇంతవరకు మనము 4 అధ్యాయాల గురించి అయితే విని ఉన్నాము. ఇవాళ 5వ అధ్యాయం గురించి అయితే విందాము. శ్రీ గురుమూర్తి పూర్వావతారముల భక్తులకు అభయమిచ్చుట అనే అధ్యాయం గురించి అయితే విందాం. మహావిష్ణువు నాభి నుండి బ్రహ్మదేవుడు వెలువడి లోకములను సృష్టించెను. మహావిష్ణువు ఆజ్ఞను పాలించుటకై బ్రహ్మ తన తపస్సుచే సృష్టిని పెంపొందించుటకు నలుగురు పుత్రుని సృష్టించిరి. వారే సనకాదులైరి. మరియు బ్రహ్మదేవుడు సప్తఋషులైన మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు అను సప్తఋషులను కూడా సృష్టించెను. సప్తఋషుల్లో ఒకరైన అత్రికి అనసూయ ధర్మపత్నిగా అయ్యెను. ఆమె మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యము పరీక్షించుటకై సాక్షాత్తు త్రిమూర్తులే అతిథి రూపంగా వచ్చి భోజనముకు తమకు దిగంబరంగా వడ్డించమని ఆ మహాపతివ్రతను కోరగా అనసూయ తమ భర్త పాదములను ధ్యానించగా ఆ త్రిమూర్తులు బాలురుగా మారిపోయారు. త్రిమూర్తులు ప్రసన్నులై తిరిగి స్వస్వరూపముతో ప్రత్యక్షమై అనసూయ పాతివ్రత్యమునకు మెచ్చి వరం కోరుకోమనగా అనసూయ ఆ త్రిమూర్తుల అంశతో బాలురని ప్రసాదించమని కోరెను. త్రిమూర్తులు తథాస్తు అని పలికి అదృశ్యులయ్యరి. త్రిమూర్తులు ఆశీస్సులతో అత్రి అనసూయలకు శ్రీ దత్తుడు, చంద్రుడు మరియు దుర్వాసుడు అను కుమారులు జన్మించిరి. శ్రీ దత్తుని అవతారము మరి ఒకటి కలదు. పిఠాపురమున కులీనుడు మరియు సుమతి అనే బ్రాహ్మణ దంపతులు కలరు. ఒకసారి శ్రీ దత్తుడు అతిథి రూపమున ఆ దంపతుల ఇంటికి వచ్చెను. ఆనాడు వారి ఇంట శ్రాద్ధ కర్మ జరుగుతూ ఉండెను. బ్రాహ్మణుల భోజనము కాకమునిపే శ్రీ దత్తుడు భిక్ష కోరెను. అంత సుమతి అతిథిగా వచ్చిన శ్రీ దత్తుని కోరిక నెరవేర్చెను. శ్రీ దత్తుడు ప్రసన్నుడై తన నిజ రూపమును చూపి వరము కోరుకోమనగా సుమతి తనకు పెక్కు కుమారులు జన్మించినప్పటికీ కేవలం అందు ఇద్దరు మాత్రమే జీవించి ఉన్నారని, వారు కూడా అంగవిహీనులై బ్రతుకుతున్నారని, కావున ఒక యోగ్యుడైన పుత్రుని ప్రసాదించమని ఆ పుత్రుడు శ్రీ దత్తుడు వంటివాడై ఉండవలనని కోరగా శ్రీ దత్తుడు అనుగ్రహించెను. స్వల్పకాలంలోనే ఆ దంపతులకు ఒక పుత్రుడు జన్మించెను. ఆ పుత్రుని పాదముల యందు శ్రీ చిహ్నములు ఉండుట వలన శ్రీపాదుడు అని పేరు పెట్టెను. ఆ బాలుడు సామాన్య బాలుని వలె కాక విద్యలో, బుద్ధిలో, గుణముల్లో అన్నింటిలోనూ ప్రసన్ననీయుడై ఉండెను. అతని చూసి సాక్షాత్ పరమాత్మనేనని జనులు పలికేడువారు. శ్రీపాదుడు వివాహం చేసుకొనక తనకు వైరాగ్యమే తన భార్య అని, వేరొక స్త్రీతో సంబంధం లేదని చెప్పేవారు. శ్రీపాదుడు తల్లిదండ్రుల కోరిక మేరకు తన అన్నలైన కుంటివానిని మరొక గుడ్డివారిని ఆశీర్వదించి వారిరువురికి తన దివ్య దృష్టితో మామూలు స్థితికి తెచ్చెను. తరువాత తల్లిదండ్రుల అనుమతి తీసుకొని శ్రీపాదుడు అదృశ్యుడై కాశీ చేరెను. ఎట్టి తపంబు చేసబడే నెట్టి చరిత్రములబ్ధమయ్యనో, ఎట్టి ధనంబుల వరులకు నీబడెనో, తొలు బామునందున ఎట్టి వివేకహీనునకు నారద మునీంద్రుల యోగ దృష్టులన్న బట్టంగలేని ఈశ్వరుణ్ణి బ్రహ్మమయున్ హరిజూడగల్గిడన్న. శ్రీమద్భాగవతుడిని చెప్తూ ఉన్నారు ఈ పద్యం. అర్థం ఏంటంటే, ఎట్టి తపస్సును పూర్వజన్మలో చేసి తినో, ఎంతటి గొప్ప సంస్కారంతో జీవించిన ధర్మములు చేయుట వలన ఇంతటి అదృశ్యము ఎదురై పరమాత్మ అయిన శ్రీహరి దర్శన భాగ్యము నా వంటి వివేకహీనునికి కలిగెను కదా. అక్రూరుడు కంసుని ఆజ్ఞతే శ్రీకృష్ణుని తీసుకుని రావుటకు బృందావనం చేరి శ్రీ కృష్ణ భగవాను దర్శన భాగ్యము కలిగినప్పుడు అన్న మాటలు ఇవి. అట్లే నేనంత పుణ్యము పూర్వజన్మమున ఆర్జించినో కదా, ఎన్ని తపస్సులు చేస్తేనే గాని నాలాంటి వివేకహీనునికి అక్రూరుడు వంటి వారే నా వంటి వివేకహీనుని అనిరి. ఇక నేనెంత వారితో సరితూగను కదా, శ్రీదత్తుని చరిత్రము పఠించే అవకాశం వచ్చెనో కదా. ఆహా, శ్రీ గురుమూర్తి ఆశీస్సులచే నాకు ఈ భాగ్యము కలిగింది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీ గురుమూర్తి రాజం శరణం ప్రపద్యే. దత్తదిగంబర సతదిగంబర శ్రీపాదవల్లభ దత్తదిగంబర నృసింహ సరస్వతి దత్తదిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆ దత్త భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. తర్వాత మనము ఆరో అధ్యాయం విందాము. అంతవరకు స్వస్తి.